రైతులు ముందుకు రావాలా జగదీష్ చేయండి అంటే అప్పుడు మొదలు పెట్టాను. 7 ఏళ్ళ ముందు ఇలాంటి 15 రకాల స్నాక్స్ ని కట్లు పొయ్యి పైన చేయడము, చెక్కగా నూనె వేయడము, ప్రతి ఉత్పత్తి ప్రకృతి ఉత్పత్తి వాటి చేసి సమాజానికి అందిస్తున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి రైతు తన పండించే దాన్ని ఏం ప్రొడ్యూస్ చేసేలాగా ప్రయత్నం తయారు చేసుకోవాలా. మామిడి పండిస్తే మామిడిని డైరెక్ట్గా అమ్మడం మొదలు పెట్టాలా. టేబుల్ వెరైటీస్ అయితే అమ్ముకోవచ్చు, ఈ తోతాపూరి ఇలాంటి అమ్ముకోలేము, దాన్ని ఏదైనా పల్ప్ తయారు చేస్తే సంథింగ్ ఎక్కడో చూసుకోవాలి దాన్ని. Table varieties like Banganapalli, Himayat, Mallika, Raspuri, Kesar రకరకాలు ఉన్నాయి. వీటిని ప్రకృతి విధానంగా పండించి మీరు మార్కెట్ చేయడం, మీరు సెల్ఫ్ మార్కెట్ చేసుకోవాలి. చాలా వరకు పబ్లిసైజ్ చేసుకుంటే ఖచ్చితంగా మార్కెట్ ఉందే ఉంది వీటికి. అలాగే నేను ఆయిల్స్ చేస్తాను, చెంగిలు పండిస్తాను, కూరలు కూడా వేసేవాడిని. కొంచెం వెజిటబుల్స్ చేసుకున్నాను ఇంటికి. ఇంకొక గ్రీన్ నెట్ మోడల్ ఒకటి తయారు చేసుకున్నాను. అది 20 సెంట్స్లో అన్ని పంటలు వచ్చేలాగా అదొక డిజైను. అట్లా నాకున్న దాంట్లో నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ 10 మందికి దాని విధానాలు, దానికి ఉండే అది ఎంత విలువ, నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా పనికొస్తుందో అనేది నేను సర్క్యులేట్ చేయడం మొదలుపెట్టా. నేను అనుకుంటాను, నేను అనుభవిస్తా అనేది ఏ రైతు కూడా మీరు కూడా అనుకోండి, మీరు అనుభవిస్తా ఉన్న నేలలు భూమి అనేది మీది కాదు, అది మీ పిల్లలది. వాళ్ళ దగ్గర మీరు లీజు తీసుకోండి, it's lease property from your children అనుకోవాలి మీరు. అలా లీజ్ తీసుకున్న ప్రాపర్టీని రసాయన మందులు కొట్టి, రకరకాల భూమిని క్రిమిసంహారక మందులు కొట్టి, కలుపు మందులు కొట్టి పాడు చేసేసి చేస్తే వాళ్ళు ఎలా బతుకుతారు నెక్స్ట్ జనరేషన్ ఆలోచించుకోండి. ఎంత దారుణం మీరు చూసే ఉంటారు. 3 ఏళ్ళ ముందు ఏలూరులో ఎలా జరిగింది, ఏలూరులో అందరూ పడిపోవడం మొదలు పెట్టారు. ఢిల్లీ వాళ్ళు ఎయిమ్స్ వాళ్ళు వచ్చారు, చీఫ్ మినిస్టర్ గారు వెళ్ళారు, ఎన్నో చేశారు. 3 ఏళ్ళ ముందు 4 ఏళ్ళ ముందు జరిగింది ఏలూరులో. 150 మంది హాస్పిటల్ అయిపోయారు సడన్ గా 3-4 డేస్ లో ఏలూరు పట్టణంలో. ఏమని తీరా ఎయిమ్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి చూస్తే కలుపు మందులు వాడి ఎక్కువ మోతాదులో వాడి దాని ప్రభావం, దాని ఆహారం తీసుకున్న వాళ్ళపై ప్రభావం పడిందని తేలింది. అంత దౌర్భాగ్య స్థితి చూడండి. ప్రతి ఊరు బిజీ లైఫ్ సంపాదించుకుంటూ ఉన్నారు, చర్చ చేసుకుంటున్నారు, ఒక మంచి ఫుడ్ తినలేకపోతున్నారు. సైంటిస్టులు చాలా చాలా గొప్పగా చేశారు, అంతరిక్షంలో కాలనీలు కడుతున్నారు, we should appreciate అవన్నీ. కానీ ఒక బియ్యం గింజను, ఒక గోధుమ గింజను, ఒక కుర్ర గింజను, ఒక పండును పండించాలంటే సైంటిస్ట్ ల్యాబొరేటరీస్లు తయారు చేయలేరు దాన్ని. ఒక రైతు ఎక్కడ పండిస్తేనే. అందుకని ఖచ్చితంగా వ్యవసాయానికి, ప్రకృతి వ్యవసాయానికి చాలా వాల్యూ ఉంది. పరిగిస్తా వస్తారు మన దగ్గరికి ఎదుర్కొని వచ్చి. ఇప్పుడైతే ఎలాగ గ్యాస్ బుక్ చేస్తా ఉన్నారు ఫోన్లో సిలిండర్లకి, అలాగే మన దగ్గర బియ్యం ముట్టుకో మామిడికాయ బుక్ చేసుకుంటే త్వరలో వస్తా ఉంది ఇవన్నీ. అందుకే రైతు సోదరులందరూ అలర్ట్ అవ్వండి, దాని విలువ తెలుసుకోండి. తెలుసుకొని ఎంతో మంది మాలాంటి రైతులు ముందుకు వస్తాం. ఎక్కడ సత్యమైన నిజమైన రైతులు ప్రకృతి విధానం నేర్చుకున్న వాళ్ళు ఆ నాలెడ్జ్ని 10 మందికి షేర్ చేయాలనుకుంటారు. ఏ రైతు కూడా నిజమైన రైతులు దాచుకోవాలనుకోరు దాన్ని. ఇట్లా మీటింగ్లు ఇట్లాంటివి ఎన్నెన్నో పెట్టి నేనైతే ఎన్నో ఆల్మోస్ట్ ఇండియాలో ప్రతి ఎన్నో యూనివర్సిటీలు పిలిచారు నన్ను టాక్ ఇవ్వడానికి. సంబంధం లేకుండా ఎంబీఏ కాలేజ్ వాళ్ళు, మన నాగాలాండ్ మేఘాలయకి వెళ్ళాను, అదే పెద్ద యూనివర్సిటీ వాళ్ళు. రైతుని పిలిస్తే చాలా హ్యాపీ అనిపించింది. మనకు చదువు తక్కువైనా కూడా కానీ ఓ రైతు ఒక పోయి స్టేజ్ దగ్గర పోతుంటే ఎంబీఏ గ్రాడ్యుయేట్స్, ప్రొఫెసర్స్ అంతా లేచి నిల్చుకొని తప్పట్లు చుట్టి మాట్లాడుతా అంటే నా కళ్ళలో నీళ్ళు వచ్చింది. చూడు మనం ఏమి చిన్న చదువు సరిగ్గా చదువుకోని కూడా లేదు మనం. ఎందుకంటే మనం చేసుకుని ఎంచుకున్న మార్గానికి విలువ అక్కడ, నాకు కాదు, ప్రకృతి వ్యవసాయ మార్గానికి మనం చేస్తున్న దానికి విలువ. అట్లా ప్రతి ఊరికి వస్తుంది. ప్రతి ఊరు ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే దాన్ని సమాజానికి అందించానికి విలువ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇలాగ కూరగాయలు కూడా ఇంటికి కొంచెం పండించుకోవాలి ప్రతి ఒక్కరు. ఇంటికి కొంచెం 10 సెంట్లు 20 సెంట్లు ఎన్నో మంచి అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి. పాలేకర్ డిజైన్, ఆకాశ్ చౌరాసియా గారి డిజైన్ 20 సెంట్స్ లోనే 20 సెంట్లు వేసుకున్నారు. చుట్టూ గ్రీన్ నెట్ వేసి బ్యాంబూస్ నాటి అది ఒక అర్ధ ఎకరాలు ముక్కాలు ఎకరాలు వచ్చి 20 సెంట్స్ లో వచ్చేస్తుంది. ఎందుకంటే వీడియోస్ పెడతాను, మీకు ఏదైనా చూడొచ్చు మీరు ఆ వీడియోస్ లో కూడా. కానీ అలాగ అందరూ చేసుకోండి. ఏది కూడా కానీ మీకు చిన్న గ్రహించండి, 50 సంవత్సరాల ముందు 60 సంవత్సరాల ముందు రసాయన మందులు లేవు, గ్రామాలు బాగున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు, రోగాలు రాలేదు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పని పరిస్థితుల్లో మన ప్రజలు నెత్తిన గో సంపద తగ్గి ఆ టైంలో కొన్ని కరువు కాటకాలు స్టార్ట్ అయిపోయింది. దీన్ని దానిపైన ఇంజెక్ట్ చేశారు. అప్పుడు ఈ ప్రకృతి హరిత విప్లవం అని వచ్చింది. దానివల్ల ఇవన్నీ వచ్చాయి. నాకు తెలిసి ఇది పాలేకర్ గారు కూడా అంటుంటారు, విప్లవం అనేది ప్రజలకు సంథింగ్ మేలు చేయాలి. కానీ ఆ విప్లవం ప్రజల్ని రైతుల్ని బజార్ పడేసింది. ఆ తాత్కాలికంగా 15 ఏళ్ళు 20 ఏళ్ళు యూరియాలు వేసి పండించేస్తారు, అప్పటి వరకు ఓకే. దాని తర్వాత కంట్రోల్ లేకుండా అయిపోయింది. ఏ గవర్నమెంట్ ఆఫీసరు, ఏ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా వాళ్ళ దగ్గర మెసేజ్ లేకుండా పోయింది. మన ఫస్ట్ టైం 3 ఏళ్ళ ముందు టమాటా అగ్రికల్చర్ రైతులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేతులు ఎత్తేసింది మిర్చి రైతులకి. మేమేం చేయలేము, నిలిపోయింది పంటని. ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్నారు ఒక దగ్గర, ఒక సీనియర్ ప్రొఫెసర్ దగ్గర. అది వాళ్ళ పిల్లలు నెక్స్ట్ జనరేషన్ స్టూడెంట్ చూపిస్తారు. ఆ స్టూడెంట్స్ కూడా అట్లా తయారవుతున్నారు. చాలా దౌర్భాగ్యం ఉన్నది. నిజమైన సైన్స్ అనేది అది మీరు ఒక పట్టణాలైన అడవులకి వెళ్ళి అక్కడ చోట తెలుస్తుంది, అక్కడ ఏముంది, ఏమైనా చెట్లు పెట్టారా, దున్నారా, ఏమైనా పురుగు మందు పిచికారు చేశారా, ఎట్లా పండుతుంది అంటే అది సైన్స్. అది భూమి బాగుంటే పంట బాగుంటుంది, పంట బాగుంటుంది దాంట్లో వచ్చే గింజ బాగుంటుంది, ఆ గింజ పంట బాగుంటుంది. అది బాగుండితే మనం తినేవాళ్ళు మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు ఎట్లా దుస్థితి తయారైందంటే అంతా ఆల్మోస్ట్ 50 ఏళ్ళకి 40 ఏళ్ళకి మనం చచ్చిపోతా ఉన్నాం. కానీ మనం ఎత్తుకుని పోయి 75 ఏళ్ళు గొంతులో పొడుస్తున్నారు అని నేను అనుకుంటా. అంటే 45 ఏళ్ళకి అన్ని రోగాలు వచ్చేస్తుంటాయి. కానీ ఎత్తుకొని పోయి We are buried, we are dying at 35 but buried at 75 అంటాను నేను. అక్కడ బెంగళూరులో కూడా ఎక్కడ అన్నాను టాపిక్ నేను, అందరూ ఎస్ అండి అన్నారు. అట్లా రకరకాల రోగాలు రావడము. ఫస్ట్ మనం మన జనరేషన్కి ఏమి ఇస్తా ఉన్నాం, మన పిల్లలకి ఏమి ఇస్తాం చెప్తున్నారు. కట్టుకున్న భార్యకి మనం ఏం ఫుడ్ పెడతాం, కళ్ళ తల్లిదండ్రులకు మనం ఏం ఆహారిస్తా ఉన్నాం? నువ్వు ఆకరాలు ఇండ్లు కొట్టి మిషన్ పంచుతా ఉన్నాం. దానికి మన హక్కు అది చెప్పండి. మనతో పాటు మన తల్లిదండ్రులతో పాటు కుటుంబంతో సమాజానికి మంచి ఆహారం ఇస్తేనే అది నిజమైన రైతు లక్షణం. దేశానికి వెన్నెముక రైతు, దేశానికి వెన్నెముక రైతు అంటూ ఉంటారు అందరూ. ఎప్పుడంటే దేశానికి వెన్నెముక రైతు? నా దృష్టిలో దేశానికి ఉండే రైతులకి రసాయన రైతులు వెన్నెముకే కాదు, నేను ఖచ్చితంగా అలానే తీరుతాను. రకరకాల పండ్లు మందులు కొట్టి, రకరకాల క్రిమిసంహారాలు వాడి, ఎన్నో బ్యాన్ చేసేసినటువంటి పెస్టిసైడ్స్ తెచ్చి కుట్టి వాడి ప్రజల ఆరోగ్యం క్షీణించేదానికి బాధ్యత వ్యక్తి దేశానికి వెన్నెముక ఎలా అవుతాడు చెప్పండి మీరు? ఆ దుస్థితి ప్రకృతి రైతుకు మనకు రాకూడదు. సమాజానికి ఎప్పుడైతే మంచి చేసి ఒక రైతుగా మన సమాజానికి, వాతావరణానికి, ప్రజల ఆరోగ్యానికి బాగు చేసేవాడే నిజమైన రైతు. అతను దేశానికి వెన్నెముక అని మనం అనాల. పంచమహాభూతాలని కాపాడతాం. ఎంత ఎంత గొప్ప, ఎంత శక్తి చూడండి. 5 major elements. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. ఉదయపూర్లో కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు నేను ఒక మీటింగ్కి స్వామీజీని అడిగాను, స్వామీజీ నేను ఎందుకు స్వామి ఎక్కువ గుడికి పోలేను, అందరూ గుడికి తిరుగుతుంటారు, గుళ్ళకి రైతులు కూడా చూశాను నేను అంటే ఆయన అన్నాడు, జగదీష్ నువ్వు గుడికి పోవాల్సిన పర్లేదు, ఎందుకంటే you are blessed, you are protecting God's creation. God దేవుడి సృష్టిని మీరు కాపాడుతున్నారు. పంచమహాభూతాలు పృథ్వీ, ఆప్, సాయిల్, వాయు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వాలి మీ వ్యవసాయంలో, అక్కడంతా దేవుడు ఉన్నాడు. ఏ దేవుడన్నా కానీ, be it Allah, be it Jesus, be it Eshwar, ఎవరైనా సృష్టిలో ఉన్నాడు. ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు మీ మీ ప్రకృతి విధానం వల్ల. ఆ బ్లెస్సింగ్స్ అంతా మీకు వస్తాయి ఆటోమేటిక్గా. మీ పొలంలో పనిచేసే జీవామృతం తిప్పి కషాయంగా అతను బ్లెస్డే మీతో పాటు, మీ ఉత్పత్తిని 10 సమాజానికి అందిస్తే అతను బ్లెస్డే. ఇవన్నీ కాకుండా విపరీతం రసాయనాలు వాడి సాయిల్ బయట అని, మైక్రోఆర్గానిజంని, ఎర్రల్ని, వాతావరణం కలుషితం చేసి, ప్రజల ఆరోగ్యం కలుషితం చేసి, ఈ దేవుని గుళ్ళో పోయి దేవుడా నా దండం పెట్టండి, దండం పెట్టి స్వామి నా మంచి చేయి, మంచి చేస్తాను, నాకు మేలు చేయి అంటే దేవుడు ఎప్పుడు అతనికి ఆశీర్వదించాడు. ఇది తెలుసుకోవాల్సిన విషయం. రైతు ఫస్ట్ రైతు తెలుసుకోవాల్సిన విషయం అంతే. అలాగా ఏదైనా నిలిచిపోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ టైం చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు అంతకుముందు వ్యవసాయము, ఫుడ్స్ గురించి పక్కన ఉన్నాయి. ఈ పాండమిక్ స్టార్ట్ అయినప్పుడు అందరూ పరిగిస్తా ఫస్ట్ ఏం కొనుక్కున్నారండి? ఓ 10 బట్టలు కొనుక్కోవాలి, ఇప్పుడు సెల్ ఫోన్ కొనుక్కోవాలా, మోటార్ సైకిల్ కొనుక్కోవాలా, ఏదో కొనుక్కోవాలా. అవి ఇంటికి ఫుడ్ మీద పరిగెత్తారు అందరూ. బియ్యం మూటలు, నూనెలు, పప్పులు, రకరకాల ఇంటికి సంబంధించిన వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. అంటే ఆహారం అంత ఒక మేజర్ రోల్ ప్లే చేస్తుంది మన డైలీ లైఫ్ స్టైల్లో. ప్రధానమంత్రి నుంచి అటెండర్ వరకు ఒక మంచి ఫుడ్ తింటేనే అతను సర్వైవ్ అవ్వగలుగుతాడు. ఫుడ్ లేకుండా 5 దినాలు మనం బతకలేం. అంటే ఆ ఫుడ్ కొన్ని ప్రాధాన్యత అంత. అందుకని నేను చెప్పడం వచ్చే కొత్త రైతులకు కానీ పాత రైతులకు కానీ తక్కువ విధానాలు చేసి ఉత్పత్తులు పండించి సమాజానికి మంచి ఆహారాన్ని ఇచ్చే పని చేయండి. దానివల్ల మీ లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఒక మంచి చేసిన వాళ్ళు అవుతారు సమాజానికి. గుళ్ళకు పోయి టైం వేస్ట్ చేయడానికన్నా ఈ వ్యవస్థకి కొంచెం ఉపయోగపడండి. అది ఖచ్చితంగా మీకు అది ఇండైరెక్ట్ రిటర్న్ సంథింగ్ మీకు ఒక మంచి మంచి జరుగుతుందని నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. అలాగా నేను ఇవన్నీ చెరుకు పండిస్తాను.
సార్, మీ వాయిస్ బ్రేక్ అయింది సార్.
మా ఏమండి రాలేదా? వినిపిస్తుందండి?
వాయిస్ కొద్దిగా బ్రేక్ అవుతుంది సార్.
ఇప్పుడు వినిపించలేదా?
సార్ వస్తుంది, బాగా వస్తుంది సార్, చెప్పండి సార్, బాగా వస్తుందండి.
వినిపిస్తుంది. ఓకే ఓకే, వస్తుంది సార్.
వస్తానండి.
ఓకే ఓకే,
సార్ రంజాన్ సార్, చెప్పండి సార్, మీకు వస్తుందా వాయిస్?
అదండి నా వర్క్.
వస్తుంది వస్తుంది
అవునా? Okay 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 okay.
Venkatesh, మీ ఫోన్ సరిగా ఉండదు.
వస్తుంది సార్, కరెక్ట్, వస్తుంది వస్తుంది.
నాదే?
బాగుంది, బాగా బాగా వాయిస్ వస్తుంది, చెప్పండి సార్.
ఓకే అండి, తలుపు తీస్తాను అండి. రూమ్లో కొంచెం వైఫై పని చేయలేదమ్మా. Very good.
Sir వస్తుంది సార్, చెప్పండి సార్, బాగుంది సార్, బాగుంది.
చెప్తాను ఉమేష్. ఉప్పులో గ్లాస్ నీళ్ళు కదా. అదే అండి విషయము. దీంట్లో మీకు ఏమన్నా వ్యవసాయ పరంగా ఏదన్నా సలహాలు కానీ ఇంకా మీరు ఏంటి అని మీ డౌట్లు ఉంటే నేను నాకు తెలిసింది నేను చెప్పగలుగుతాను. దాని తర్వాత నా గురించి ఏం అడగాలన్నా కూడా మీరు చెప్పండి.
ఎవరు క్వశ్చన్ అడగాలి అన్నా హ్యాండ్ రేజ్ చేయండి.
ఒక రైతులుగా మీకు నా వల్ల ఏం నా నాలెడ్జ్ ఎట్లా షేర్ చేయాలా, ఏ విధంగా డౌట్లు ఉన్నాయి, ఈ 10 ఏళ్ళు నా ఎక్స్పీరియన్స్ ఏంటి, ఏ విధంగా నేను మీకు ఉపయోగపడగలుగుతాను అనే దాని గురించి మీరు ఆ క్వశ్చన్స్ అడగచ్చు, నేను చెప్పగలుగుతానండి.
ఓకే సార్, ఎవరైనా మాట్లాడాలనుకుంటే హ్యాండ్ రేజ్ చేయండి, వన్ బై వన్ మాట్లాడదాము.
సార్, మాకు పేనుబంక ఎక్కువ వస్తా ఉంటది సార్ మామిడి చెట్లకి. ప్లస్ ఆకు అర్ధమాకుని తినేస్తుంది, అర్ధమాకు ఎండి రాలిపోతుంది సార్.
ఓకే సార్.
అది దానికి ప్రాబ్లం ఏమి సార్ మామిడికాయలో, మామిడి చెట్లకి?
అంటే మీరు రసాయనిక రైతేనా ఇప్పటి వరకు?
లేదు సార్, మేము రసాయనము చేయట్లేదు, పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేయట్లేదు. ఊరికే వదిలేసాం సార్ అంతే, చెట్లు నాటి వదిలేసాము. ఒకే ఒక తూరి పుల్లటి మజ్జిగ అట్లా స్ప్రే చేస్తున్నాం సార్ అంతే సంవత్సరంలో.
అట్లా కదా నేను చెప్పడము. మీరు ఆ చెట్టు ఎన్ని ఏళ్ళు వయసు చెట్లు అవి? మీరు ఇప్పటి వరకు దానికి ఇంతకు ముందు ఏమన్నా 3 ఏళ్ళ ముందు 2 ఏళ్ళ ముందు కెమికల్స్ ఎక్కువ వాడారా, లేదా వాడేసి ఎప్పుడు నిలిపేశారు? ఈ సంవత్సరం ఇప్పుడు ఏం స్ప్రే చేశారు? మ్యాంగో సీజన్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక స్ప్రేలో రెండు స్ప్రేలు జరిగి ఉండాల్సింది, మీరు ఏం చేశారు?
మేము ఒకే ఒక తూరి పుల్లటి మజ్జిగను లైట్ గా ఆవు మూత్రం వేసి స్ప్రే చేసాం సార్. పూత రాకముందు. అంతే సార్. మేము ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 8-10 సంవత్సరాల చెట్లు సార్ అవి. మామూలుగా దిబ్బెరువులు మాత్రం వేస్తాం సార్, ఇంకంత తప్ప ఏమి వాడం సార్ దానికి.
అవునా, ఓకే ఓకే ఓకే. ఇప్పుడు అది ఆ ఫోటో చూసి చెప్పగలుగుతా. ఇప్పుడు ఈ తేనె బంక్ వస్తుందా చెట్టుకి ఎట్లా?
అవునవును సార్, పేను బంక ఎక్కువ ఉంటుంది సార్, అంతా బంక కారుతా ఉంటది చెట్లలో, ఆకులకి అంతా.
అవునా? ఇప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ బంక కారుతా ఉంటే నేనైతే ఏం చేస్తానంటే ఈ మట్టి ద్రావణం కూడా స్ప్రే చేస్తాను నేను.
నల్లపేను బంక్ వస్తుంది సార్.
మట్టిని ఈ ఆముదంలో కలిపి ఒక 200 లీటర్లు తీసుకోండి, దాంట్లో ఒక అర లీటర్ ముక్కలు లీటర్ ఆముదం కలిపేసి మట్టిలో బాగా డ్రై చేసేసి నీళ్ళలో కలిపేసి బాగా ఒక 20 కిలోలు మట్టి తీసుకొని
ఓకే
దాంట్లో కలిపేసి కొట్టడం ఒక పద్ధతి. ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి, స్ప్రే చేసిపోతాయి.
ఓకే సార్. దాంట్లో
ఇప్పుడు అలా కాకుంటే ఈ మైదా ఉంది కదా, మైదా పిండి,
అవును సార్,
ఈ మైదా పిండిని కూడా ఒక 500 లీటర్లకి ఒక 10 కిలోలు 7-8 కిలోల దాకా బాగా కాంచి దాంట్లో పోసేసి కలిపి కొట్టేసి కొట్టేస్తాం. అదో పద్ధతి. అదేమవుతే ఏమవుతుందంటే ఆ మైదా పిండి వాటర్లో కలిసి చెట్టుకు స్ప్రే చేసినప్పుడు బ్లాక్ అతుక్కుంటది. ఇది అతుక్కొని మళ్ళీ నెక్స్ట్ డే 2 డేస్ తర్వాత పిండి వాతావరణం డ్రై అయినప్పుడు ఆరినప్పుడు ఈ అతుక్కునింది ఆరినప్పుడు పొట్టులాగా దాంతో పాటు బయట వచ్చేస్తుంది నలుపులు లేకొని.
అవును సార్,
ఇది ప్రయోగం చేశాం.
Okay sir, okay sir.
కానీ సీజన్ ఫస్ట్ లో మనం స్టార్టింగ్ ఏం చేయాల్సిందంటే వేపకు సంబంధించింది కొట్టాలి ఫస్ట్ థింగ్. వేపది మామిడి సీజన్.
స్టార్టింగ్ అంటే నవంబర్లో సార్, అది ఏ నెలలో కొట్టాలి సార్?
అంటే నవంబర్ అంటే ఇప్పుడు మన ఆంధ్రాలో తెలంగాణలో డిఫరెంట్ డిఫరెంట్ క్లైమేట్ జోన్స్ ఉన్నాయి మ్యాంగోస్ లో.
అవునవును, క్లైమేట్ చేంజ్ వల్ల వస్తాయి సార్.
మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అనుకోండి, మా ఊరు నుంచి 15 కిలోమీటర్ దూరంలో పోత ఫస్ట్ వచ్చింది, మా ఊర్లో లేట్ గా వచ్చింది. చిత్తూరు కాపక్క కొంచెం తగ్గింది. అట్లా కొంచెం ఈ జోన్స్ లో మారిపోతున్నాయి. అది మనం గ్రహించలేదు. ఏ మంత్ అని పర్ఫెక్ట్ చెప్పలేము మనం.
అవును సార్,
ఇది ఏమన్నా స్కూల్ అడ్మిషన్స్ ఏదైనా క్లాసెస్ అయితే పలానా మంత్ ఫిక్స్ అవుతుంది. ఇది అలా కాదు వ్యవసాయంది.
అవును సార్,
వేపకు సంబంధించింది వేప కషాయంను ఒక నీమ్ ఎక్స్ట్రాలని పుంగామియ కానగ ఎక్స్ట్రాలని ఫస్ట్ స్ప్రే చేసుకుంటే పురుగులేం చావు, కానీ గుడ్డు రూపంలో అనేటివన్నీ నశించిపోతాయి.
Okay sir.
ఏదైనా హాని చేసే పురుగులు గుడ్లు పెట్టింటాయి అవన్నీ,
అవును సార్.
అవి నశించిపోతాయి ఫస్ట్. అలాగే చెట్లు కొమ్మలు కొట్టేసినాక చెట్టు మొదలుకు ఈ మైల్ దూతము సున్నము కలిపే స్పేస్ లాగా చెట్టు బెరట్లు మొదలు పూసేయాలి ట్రంక్స్ కి. ఇప్పుడు ఏమవుతుందంటే చెట్లు మొదలు పూసేసినామంటే భూమిలో చెట్టు మామిడి తోపులో ఏమవుతుందంటే పొలంలో ఎండలు స్టార్ట్ అయిపోయింది, భూమిలో ఇక్కడ ఇప్పుడు డ్రైనెస్ వస్తే భూమిలో ఉండే చెట్లు, భూమిలో ఉండే రకరకాల కీటకాలన్నీ పాక్కుంటూ చెట్టు ఎక్కేస్తాయి పోయి, ఎందుకంటే అవి చల్ల ప్రదేశానికి పోతాయి.
కొట్టిన కొమ్మ కొట్టింటావు.
కానీ మనం చేసిన అప్లై చేసిన ఈ పేస్ట్ వల్ల 70 to 80% ఆ పురుగులు అరికట్టవచ్చు.
అవును సార్. ఓకే సార్, మైలుదుత్తం మళ్ళా.
అది చేసుకోండి. మైలుదూతం ప్లస్ సున్నము కలిపి చెట్టు బెరటి పోస్ట్ చేసేయాల.
అవును.
ఇంకోటి ఈ మైలుదూతము సున్నము కూడా ఒక 500 లీటర్ డ్రమ్ములేకి ఒక 2 లీటర్ మైలుదూతము 2 లీటర్ సున్నము కూడా కలిపి బాగా వడగట్టి కొట్టేసి దాన్ని కూడా స్ప్రే చేయొచ్చు చెట్టుకి. అది కూడా కొంచెం మంచి కాల్షియం అందిస్తుంది, కొంచెం పురుగును చంపగలుగుతుంది,
క్వాంటిటీ ఎంత తీసుకోవాలి సార్?
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మీరు మైదా చెప్పారు కదా, మైదాని మనము ఉడకబెట్టి నీళ్ళలో కలిపినప్పుడు అది స్ప్రే చేస్తే పంపు కట్టుకోదా?
అడ్డుకోదు. అందుకే కదా మనము మిక్స్ చేస్తాం డ్రమ్స్ లేకి. ఇప్పుడు మనము స్ప్రే ఇప్పుడు 500 లీటర్లకి ఒక 6-7 కిలోల మైదా ఏం కాదు కదా, బాగా స్ప్రే చేస్తే మనం చిక్కగా అలా కంప్లీట్ గా మైదానే కొట్టారు కదా మీరు.
ఓకే. అవునవును సార్, వాటర్ ఎక్కువ వాటర్లో.
అంతే అంతే.
ఇలాంటివి ఎన్నో ఇన్నోవేటివ్స్ ఒక్కొక్క ఫార్మర్ ఒక్కొక్క ప్రాక్టికల్ చేసిన ఇన్నోవేషన్స్ ఇవన్నీ
అవును సార్.
నేను చేసిన రిజల్ట్ వచ్చింది మీకు అందుబాటులో. ఇప్పుడు మీరు అంత బంక్ వచ్చేంత వరకు ఎందుకు పెట్టుకున్నారు? ప్రకృతి వ్యవసాయం ఫస్ట్ నుంచి ఏదో కొడతా రావాలి కదా మీరు. అలా చేసుకుంటూ పోతుంటే 4-5 ఏళ్ళ వరకు మ్యాంగో ఫస్ట్ ఒక స్ట్రగుల్ చేసిన 3-4 ఏళ్ళ తర్వాత మ్యాంగో చెట్టు మన మాట ఇంటుంది, ఆ చేతికి వచ్చేస్తుంది. స్టార్టింగ్ లో దీనికి సొల్యూషన్ లేదనుకునే వాళ్ళకి మనకి అర్థమైపోతుంది సొల్యూషన్ ప్రాక్టికల్ గా.
అవును సార్.
అలాగా అది కొట్టండి. మళ్ళీ రకరకాల మన ఫార్మర్స్ కూడా ఎన్నో ఇన్నోవేషన్ చేస్తారు. దశపని తయారు చేసుకోండి, కషాయాలు చేసుకోండి, రకరకాలు ఉన్నాయి.
అవును సార్.
మన ఫార్మర్ ఒక అతను శబరినాథ్ ఉన్నాడు, మంచి కషాయం తయారు చేసాడు అబ్బాయి, ఈ మొలకట్టిన ద్రావణాలతో ప్రకృతి విధానాలతో అది బాగానే పనిచేస్తా ఉంది.
అవును. అవును.
అట్లా చాలా ఉన్నాయి మామిడికి చేయాల్సింది. కానీ భూమిలో మీరు దిబ్బెరువులు గిబ్బెరువులు కూడా మీరు ఎట్లా వేసారు, ఏ మోతాదులు వేసారు, అది టూ మచ్ కూడా వేయబాకండి.
అవును.
వాటరింగ్ కూడా ఎప్పుడు పడితే వాటర్ అయిన వాటర్ తీయకుండా, అది చెట్టు ఎప్పుడు చెట్టు కానీ ఏది కూడా కానీ 90% ఆఫ్ వాటర్ ని వాతావరణం నుంచి గ్రహిస్తుంది అది కూడా కానీ.
అవును. అవును సార్.
కింద మన చుట్టూ
సార్ ఇప్పుడు అదే సార్, వాటర్ ని ఇప్పుడు పోతా అంతా పోతా ఉంది సార్, ఎక్కువ ఇప్పుడు మొత్తం మా ప్రాంతం అంతా పోతుంది, మా తోట కూడా పోతాను. దానికి వాటర్ ఎప్పుడు ఇమ్మంటారు సార్? పిందె నుంచి ఇమ్మంటారా లేకుంటే ఇంకా లేట్ గా ఇమ్మంటారా?
ఇప్పుడు పిండి అది చిన్న ఒక బఠానీ గింజ సైజు వస్తాయి కదా కాయి, ఒక బఠానీ గింజ నుంచి కొంచెం గోలికి బఠానీకి మధ్యలో ఉన్న సైజు వచ్చినప్పుడు ఇవ్వండి కాయ, ఒక తడి ఇవ్వండి పల్చగా.
పలుసుగా.
ఎక్కడ ఇవ్వాల వాటర్ కూడా మిట్ట మధ్యాహ్నము మామిడి చెట్టు కాడ నిల్చుకుంటే ఎక్కడైతే నీడ ఎండ్ అవుతుందో, అంటే కెనోపి చెట్టు చుట్టూరా ఎండ్ అవుతుందో ఆ ప్రాంతంలోనే వాటర్ ఇవ్వాల.
నీడ ఎండ.
చెట్టు మొదలుగా వాటర్ ఇచ్చేది.
Okay sir.
దాని రియల్ రూట్స్ అంతా దాని బౌండరీలో ఉంటాయి. ఎక్కడైతే ఎండ ఎండ్ అవుతుందో మిట్ట మధ్యాహ్నం నిల్చుకుని చూస్తే 1 గంటకి ఆ ప్రాంతంలోనే రౌండ్ గా చిన్న సర్కిల్ వాటర్ పంపిస్తే చాలు.
ఎండ ప్రాంతంలో నీళ్ళు ఇవ్వాలి.
ఎండ ప్రాంతం కాదు, ఆ చెట్టు ఎక్కడైతే కొమ్మ ఎండ్ అవుతుందో చూసారా, కెనోపి మన మిట్ట మధ్యాహ్నం నిల్చుకుంటారు మామిడి చెట్టు కింద మీరు.
నీడ ప్రాంతం, నీడ ప్రాంతం.
మిట్ట మధ్యాహ్నం మామిడి చెట్టు కింద నిల్చుకుంటే ఎండ ఎక్కడ ఎండ్ అవుతుంది, లాస్ట్ ఎండ్ అవుతుంది.
అవును.
ఆ ప్రాంతానికి ఇవ్వాల వాటర్.
ఓకే ఓకే సార్. చెట్టు మొదలు.
చెట్టు మొదలు తీయకూడదు. చెట్టు మొదలు వాటర్ ఇస్తే మళ్ళీ పురుగులు విపరీతంగా స్టార్ట్ అవుతాయి. ప్లస్ చెట్టు కూడా వాటర్ తీసుకుంటుంది రూట్ జోన్ లో ఇస్తే.
ఓకే సార్.
ఇప్పుడు మనం దాహం అయితే ఏం చేస్తాము, నీళ్లు నెత్తిని పోసుకోం కదా, నోట్లోనే పోతుంది, మన దాహం తీరుతుంది.
అవుతాం. అవును.
ఇప్పుడు మనం రైతులు ఏం చేస్తున్నారు, నెత్తిని పోస్తున్నారు నీళ్ళు ఫుల్ గా. నెత్తిని పోస్తే ఏమవుతాయి, అవి నీళ్ళు కొన్ని ఎట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పోయి కొన్ని నోట్లోకి పోతాయి. ఆ కొన్ని నోట్లోకి పోయి దాహం తిరుగుతాయి వాళ్ళకి, అంతే. అదే కొంచెం.